కేంద్రంలోని modi 10 ఏళ్ల పాలనలో దేశంలో అనేక సమస్యలు నెలకొన్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మైనారిటీలు, దళితులు, రైతులు, మహిళలు, యువత, కార్మికులు ఇలా ప్రతి ఒక్క వర్గము modi కఠిన పాలనకు బాధింపబడిందని సామాజికవేత్తలు, మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ పాలనలో దేశం ఇప్పటికే తిరోగమనంలోకి వెళ్లిందని అంటున్నారు. మతం, ద్వేషం, తిండి, వేషం, కరడుగట్టిన జాతీయవాదం, పొరుగు దేశాలపై విషం చిమ్మటం వంటి అంశాలే కేంద్రంగా bjp పాలన సాగిందని వారు గుర్తు చేస్తున్నారు. అయితే దేశంలోని అసలు సమస్యలకు కారణమైన నిరుద్యోగం, ధరల పెరుగుదల, అభివృద్ధిపై చర్చ జరగకుండా modi సర్కారు ఈ 10 ఏళ్లలో విజయం సాధించిందని సామాజికవేత్తలు, మేధావులు చెప్తున్నారు. అయితే ఎన్డీఏ ప్రభుత్వంలో నిరుద్యోగం, ధరల పెరుగుదల తీవ్రమైందని, అభివృద్ధి ఆశించినంతగా జరగలేదన్న విషయాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు గుర్తించారని వారు చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ఓటర్లలో కదలిక వచ్చిందని, అది రాబోయే లోక్సభ ఎన్నికల్లో ప్రస్ఫుటమవుతుందని వారు జోస్యం చెప్తున్నారు. అది అధికార bjpకి మింగుడు పడని విషయమని అంటున్నారు. ఈ మూడు అంశాలు రాబోయే లోక్సభ ఎన్నికల్లో చాలా కీలకంగా మారనున్నాయని, పార్టీలు వాటి అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్దేశించేవి ఇవేనని వారు చెప్తున్నారు. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ భారతదేశ ఉపాధి నివేదిక 2024 ప్రకారం భారతదేశ నిరుద్యోగ శ్రామిక శక్తిలో 83% మంది 30 ఏండ్లలోపు వారే కావడం గమనార్హం. యువకుల విషయంలో నిరుద్యోగ అంశం కీలకంగా మారిందని, రాబోయే ఎన్నికల్లో యువత నిరుద్యోగం అంశం ఆధారంగానే ఓటు వేయనున్నారని తెలుస్తున్నది. సంపన్నులు నిరుద్యోగం, ధరల పెరుగుదలను లేవనెత్తే అవకాశం తక్కువేనని, అయితే గ్రామీణ ఓటర్లు నిరుద్యోగం, ధరల పెరుగుదల గురించి ఆందోళన చెందుతున్న ఇతర సమస్యలపై స్పందించే అవకాశం ఉన్నదని నిపుణులు, మేధావులు అంటున్నారు. సాధారణ మధ్యతరగతి ప్రజల ధరల పెరుగుదలతో విద్యావంతులు, యువ ఓటర్లు నిరుద్యోగంతో ఎక్కువ ఆందోళన చెందుతున్నారని తాజా అధ్యయనం ఒకటి తేల్చి చెప్పింది. రామమందిరం అంశాన్ని చాలా మంది తమకు ముఖ్యమైన అంశమని పేర్కొనకపోవడం గమనార్హం. కేవలం 8% మంది ఈ విషయంలో ఆలోచిస్తున్నారు. రామమందిర నిర్మాణం అంశంతో భారీగా ఓట్లు రాలే అవకాశం ఉన్నదని bjp ఇప్పటికే భావిస్తూ వచ్చిందని, అయితే ప్రజల్లో వచ్చిన ఈ మార్పు మాత్రం కాషాయ పార్టీకి మింగుడు పడదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.